హాయ్ అండి, welcome to Shivaganga tarot. అందరూ ఆ పరమశివయ్య ఆశీస్సులతోటి అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఆ విషయం అయితే నేను రెగ్యులర్గా చెప్తాను, ఆ విషయం మీకు తెలిసిందే. ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా మీ అందరికీ ఉండాలండి. మరి ఈ రీడింగ్ అనేది not a personal reading, only general reading మాత్రమే. జనరల్ రీడింగ్ మాత్రమే. మీరు జనరల్గానే తీసుకోండి, పర్సనల్గా అయితే తీసుకోకండి. 30 ఆర్ 40% రిజనెట్ అయితే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఓకేనండి. మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు, ఫ్రెండ్స్గా ఉండి లవర్గా మారచ్చు, లవర్స్ కావచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు అందరూ, ఎవరైనా పెళ్లి చేసుకున్నవారు, అదర్ రిలేషన్షిప్లో ఉన్నవారు, సెకండ్ పెళ్ళిళ్ళు చేసుకున్నవారు, విడోస్కి, విడాకులైన వారికి, అనివార్య కార్యాల వద్ద ఎవరైనా విడిపోయిన వారికి, ఒకటే ఫ్యామిలీలో ఉంటూ కూడా కొంచెం కొంచెం కొద్దిగా గొడవలు జరుగుతుంటాయి, డిస్టర్బెన్స్ వస్తుంటాయి, మళ్ళీ కొట్టుకుంటారు, ఈరోజు కొట్టుకుంటారు, వన్ వీక్లీ వన్స్లా గొడవలు మళ్ళీ తీర్మారు కావడం, కొన్ని సమస్యలు, పరిస్థితులు, కుటుంబ సమస్యలు వాళ్ళకు సరిగ్గా లేకపోవడం వల్ల, అనుకూలంగా లేకపోవడం వల్ల సమస్యల మధ్య కొంచెం కొట్టుమిట్టాడుతూ ఉన్న ఫ్యామిలీస్ కూడా ఉంటాయండి. ఎవరికైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ స్నేహ పటేల్ కనిపించే నెంబర్ Shivaganga taro ఉంది అనే విషయాన్ని మర్చిపోకండి. ఓకేనా? ఓకే, మరి కంటెంట్ ఏందో చెప్పుకుందాం, వినండి. ఈరోజు కంటెంట్ ఏంటంటే, మీకు దూరమైన మీ పర్సన్ మీ గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా? అసలు మీకు దూరమైన పర్సన్ మీ గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా? ఎందుకు దూరం అయ్యారు? ఓకేనా? మీకు దూరమైన పర్సన్ మీ గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా? ఎందుకు దూరం అయ్యారు? మీ పర్సన్ ఎందుకో ఏమో మీకు మళ్ళీ దగ్గర కావాలని కోరుకుంటున్నారట. మరి ఎందుకో తెలుసుకుందామా? ఓకే ఓకే మరి ఓకే, ప్లీజ్ యూనివర్స్ డివైన్, మీరు ఇవ్వబోయే మెసేజ్ మా వ్యూవర్స్కి బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please gratitude gratitude universe, gratitude universe, gratitude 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 universe. మా వ్యూవర్స్కి మంచి మెసేజ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, మేల్ ఫీమేల్ ఇద్దరికి వర్తిస్తుందండి. మీరు ఎలా ఆలోచిస్తారా, ఏదైనా పాజిటివ్గా ఇలా వీడియో తీస్తున్నా పాజిటివ్గా థింక్ చేయండి. ఏమంటారు, చెడుగా మాత్రం నెగిటివ్గా ఆలోచించకండి. ప్రతిదీ కూడా మీరు ఏదైనా కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే మనము చెడు దృష్టితో చెడు చూస్తే చెడుగా కనిపిస్తుంది, మంచిగా చూస్తే మంచిగా కనిపిస్తుంది. ఆలోచించే మనస్తత్వాన్ని బట్టి, చూసే కళని బట్టి ఉంటుందండి. ఓకేనా? ఓకే, ఓకే అండి, చెప్పాను కదండి దూరమైన మీ పర్సన్ గురించి అని. ఎందుకు దూరం అయ్యారు, మళ్ళీ ఎందుకు దగ్గర కావాలనుకుంటున్నారు చూద్దాం. మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి చూద్దాం. మీరైతే ప్రతి ఒక్కరూ కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి. మీరు ఇచ్చే కామెంట్ లైక్ మంచి సపోర్టింగ్గా ఉంటుంది ప్రతి ఒక్కరికి. ఈ రీడింగ్ అనేది మీకు ఏమైనా రిజనెట్ అయితే మాత్రం రీడింగ్ తీసుకోవాలనుకున్న వారు తీసుకోవచ్చు, కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు. ఓకేనా అండి? ఇది థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నవారికి వర్తిస్తుంది, అదర్ రిలేషన్షిప్ ఏదైనా కావచ్చండి, ఖచ్చితంగా వర్తిస్తుంది. లవ్ చేసుకుంటున్నారా, వన్ సైడ్ లవ్ ఉందా, లేదంటే టూ సైడా, లేకపోతే నంబర్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారా, సపరేషన్లో ఉన్నారా, అసలు ఏంటి మీ ప్రాబ్లం ఏంటి? ఇగో నేనైతే చూసేయండి. బాటమ్ ఆఫ్ the deck చూపిస్తా చూడండి, ఎంత బాగొచ్చింది, సూపర్ తెలుసా. బాటమ్ ఆఫ్ the deck అయితే సిక్స్ ఆఫ్ కప్స్. ఓకే, మంచి చాలా బాగా వచ్చిందండి. అది ఒక్కటి చాలు ఈ వీడియో ఎంత బాగుంటుందో చెప్పడానికి. ఓకే అండి, సూపర్ సూపర్, నిజంగా అబ్బా బాగుంది ఈరోజు అయితే నేను చాలా హ్యాపీ. ఓకే, అరే నిజంగా ఎంత బాగా వస్తుందో అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఓకే సరే, ఈ వీడియో ఎవరైతే చూస్తారో వాళ్ళైతే అదృష్టవంతులండి. థర్డ్ పార్టీ ఎవరి రిలేషన్షిప్లోనే ఉందా చూడండి, థర్డ్ పార్టీ రిమూవ్ అయితే అయిపోతుంది నిజంగా. అబ్బా కార్డ్స్ పట్టట్లేదు, సో అందుకే ఇలా పెడుతున్నా. ఎవరో ప్రేమలో బందీ అయితే అయిపోయారు. ఓకే, మీకు దూరమైన వారు, నిజంగా మీకు దూరమైన వారు ఎవరైనా ఉంటే నిజంగా కొంచెం మీకైతే ఎవరో మీ లైఫ్లో నుంచి, కొందరు లైఫ్లో నుంచి ఒక వ్యక్తి వెళ్ళిపోవడం అనేది అయితే జరిగింది. మీ పర్సన్ ఎవరో తెలియదు, ఎవరైనా కావచ్చు. మీ లైఫ్లో ఏదైతే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు బాగా చూడండి, బాగా అర్థం చేసుకోండి. మీ లైఫ్లో ఎవరో, మీ లైఫ్లో నుంచి ఎవరో డిస్టర్బ్ అయ్యి, చాలా డిస్టర్బ్ అయ్యి వెళ్ళిపోయారండి. ఓకేనా? మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. కొంతమంది అయితే ఫ్యామిలీతో కూడా, అంటే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ అదర్ రిలేషన్షిప్ వల్ల కొంతమందికి మగవారికి కావచ్చు, ఆడవారికి కావచ్చు, వాళ్ళ రిలేషన్షిప్ గురించి తెలిసి కూడా ఇంట్లో తెలిసిపోయి కొంచెం గొడవలు జరగడం వల్ల కూడా ఊరి వదిలి వెళ్ళిపోవడాలు, లేదంటే ఇంట్లో నుంచి ఈ ఇల్లు కాకపోతే ఇంకో ఇల్లు మారవడాలు, లేదో అంటే ఏదైనా జరగడం. ఇంకొకటి ఏంటంటే ఉమ్మడి కుటుంబం ఉంటే తోటి కోడళ్ళు అత్తమామలకు లేదో పడకపోవడం అలాంటిది ఏదైనా జరిగితే ఏమంటారు, వేరు పోస్తారంటారు, అంటే వేరు కాపురం పెట్టడం అంటారు. అలాంటి సిచ్యువేషన్లో కూడా ఉన్నారండి కొంతమంది. అలా కూడా మూవ్ ఆన్ అయిపోతున్నారు. కొంతమంది అయితే ఎక్కడికో ప్రయాణం చేయాలి, ఎవరినో శాసిస్తున్నారు, ఎవరినో ప్రేమగా దిగ్బంధిస్తున్నారు, హార్ట్ బ్రేకింగ్లో ఉన్నారు. నిజంగా చెప్తున్నాను అయితే నిజంగా చాలా బాధపడుతున్నారు కొంతమంది. ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో, సపరేషన్లో దూరంగా ఉన్న వారికైతే ఖచ్చితంగా ఇది వర్తిస్తుందండి. ఓకేనా? నైన్ ఆఫ్ సోర్డ్స్ ఖచ్చితంగా ఇది మీకు King of Pentacles, Queen of Pentacles, okay, Four of Wands, Queen of Wands, okay, Eight of Swords, okay, Three of Swords, okay. అయితే నిజానికి వాస్తవానికి అయితే మీరు ఎంతగా ఇష్టపడుతున్నారో, మీ పర్సన్ దూరం అయ్యారని మీరు ఎంతగా బాధపడుతున్నారో, మీ పర్సన్ కూడా మీరెంత బాధపడుతున్నారో గంతే బాధపడుతున్నారు. మీరు ఏది ఇస్తే గదే తిరిగి వస్తుంది. మీరు 100% ఇష్టపడితే 100% ఇష్టపడుతున్నారు. మీరు వద్దు అనుకుంటే తను ఎందుకో ఏమో తను కూడా వద్దు అనుకోలేరు, కానీ మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేదు. ఎందుకంటే మిమ్మల్ని నిజాయితీగా ప్రేమించారు, హానెస్ట్గా లవ్ చేశారు, నిజాయితీగా ఉన్నారు, మీరు కావాలని కోరుకుంటున్నారు. మీరు ఎవరితో అయినా మాట పడ్డా, ఏదైనా మిమ్మల్ని ఎవరైనా అన్నా కూడా వాళ్ళకి నచ్చట్లేదు. అందువలన వాళ్ళు చాలా మీ వల్ల పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, బాధపడుతున్నారు. దూరంగా ఉన్న వారికి చెప్తున్నాను, ఒకరికొకరు అర్థం చేసుకోండి, ఒకరు తగ్గండి, పర్వాలేదు. పాజిటివ్గా థింక్ చేయండి, నెగిటివ్గా థింక్ చేయకండి. ఎందుకంటే దూరం అయిపోయిన వారు దగ్గర అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. చాలామంది దూరం అయిపోయిన వారు ఖచ్చితంగా కలుస్తారండి. మీరు కలిసినప్పుడు కనీసం ఈ స్నేహ పటేల్ అక్క ఉంది అనే విషయాన్ని మర్చిపోకండి. మీరు కలిసినప్పుడు నన్ను గుర్తు చేసుకోండి. మీ బ్లెస్సింగ్స్, నా బ్లెస్సింగ్స్, ఆ శివయ్య బ్లెస్సింగ్స్ మనకు ఉండాలి. అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఎవరో మాత్రం దూరం అయిపోయిన వాళ్ళు కలిసే రోజులు దగ్గరలో ఉన్నాయి, కలవబోతున్నారు. నిజంగా చెప్తున్నాను, ఇమాజిన్ నాకు అనిపిస్తుంది, నేను చెప్తున్నాను. ఎవరైతే దగ్గర అవుతారో వాళ్ళు దయచేసి ప్లీజ్ నాకైతే ఒక్కసారి కాల్ చేసి చెప్పండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మీరేం నాకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, కలిస్తే మాత్రం చెప్పండి. ఓకేనా అండి? ఓకే. మీ పర్సన్ అయితే మీకోసం నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, కాల్ ఆర్ మెసేజ్ కోసం. కానీ వీళ్ళు చాలా మొండి కట్టాలండి. ఎందుకంటే క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్ అంటే శాసిస్తారు, వీళ్ళు చెప్పిందే వేదం అని అనుకుంటారు. వాళ్ళు చెప్పినట్టు ప్రేమలో బందీ అయి మీరు ఉండిపోయారు. ఒకరికైతే మీరు బందీగా అంటే థర్డ్ పార్టీ రిలేషన్షిప్ అయితే ఇందులో కనిపించట్లేదు. మీరు ఎవరైనా ఏమైనా అనుకోండి, థర్డ్ పార్టీ రిలేషన్షిప్ లేదు.
ఇప్పుడు నేను చూడబోయే రీడింగ్లో థర్డ్ పార్టీ రిలేషన్షిప్ అయితే లేదు అంటే పూర్తిగా లేదు అని మాత్రం అనుకోవద్దు. మొత్తం నిన్న మొన్న ఎక్కడికి వెళ్ళి థర్డ్ పార్టీ ఖచ్చితంగా వచ్చింది, ఈరోజు రాలేదు. అదృష్టవంతులు, ఈరోజు చూసేవారు అదృష్టవంతులు. థర్డ్ పార్టీ రిలేషన్షిప్ ఉన్నప్పటికి కూడా వేసవకాలంలో వాన లాంటిది, ఎండాకాలంలో వర్షం వస్తే ఎంతసేపు ఉంటుంది? డాంబర్ రోడ్డు మీద వర్షం పడితే ఆ క్షణాల్లో ఆరిపోతుంది, గిడుగు అంతే. జస్ట్ ఫర్ ఈరోజు హోటల్కి వెళ్ళామా, బిర్యానీ తిన్నామా, ఇంటికి వచ్చామా, గంతే. గట్లే కానీ ఎవరి స్థాయి వాళ్ళదే, ఎవరి స్థానం వాళ్ళదే అండి. ఎలాంటి రిలేషన్షిప్లో ఉన్నా కానీ ఇప్పుడు దేవుడు దేవుడు గదిలోనే ఉంటాడు, హాల్లోకి వచ్చి కూర్చోడు. అర్థమవుతుందా అండి? శవం సమాధిలోనే ఉంటుంది, ఇంట్లోకి వచ్చి కూర్చోదు. గిట్లనే మనది కూడా ముచ్చట ఏంటంటే ఇవాళ వచ్చిన రీడింగ్లో థర్డ్ పార్టీ రిలేషన్షిప్ ఇందులో ఉండొచ్చు, లేదని మాత్రం చెప్పను, కానీ అది తాత్కాలికమే, విడిపోతారు. ఎంత బందీగా బంధించుకోవాలనుకున్నా కానీ బందీగా ఉండలేరు, ఆ బందీ నుంచి విముక్తి కాగుతారు. హార్ట్ బ్రేకింగ్లో ఉంది నిజంగా. అంటే ఈ సిచ్యువేషన్లో ఉన్నవారైతే కొంచెం నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు బాగా మంది చాలా సపరేషన్లో ఉన్నారు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. కొంతమంది ఇగో ప్రపోజల్ యాక్సెప్ట్ అంటే కొందరికి లవ్ ఆఫర్ ఉంది, కానీ యాక్సెప్ట్ చేయాలా వద్దా అని థింక్ చేస్తున్నారు. అదర్ రిలేషన్షిప్లో మొట్టమొదటిగా అంటే ఇంతకుముందు ఎవరితో అయినా మాట్లాడచ్చు, నాకు తెలీదు, కానీ ఒకటి మాత్రం చెప్తున్నా, అదర్ రిలేషన్షిప్ ముందుగా పెట్టుకుందామని అయితే ఓవర్ థింకింగ్స్ అయితే ఉన్నాయండి. అదర్ రిలేషన్షిప్ పెట్టుకోవడంలో అంటే మీకు ప్రపోజల్ అయితే వస్తుంది, ప్రపోజల్ యాక్సెప్ట్ చేస్తారా చేయరంటే మీ లైఫ్లో ఆల్రెడీ ఉన్నారు, మీకు బంధాలు బంధుత్వాలు అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ఆ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయాలా వద్దా అనేది ఆలోచిస్తున్నారు. ఆ ఆలోచించడంలోనే మీకు కొద్ది రోజులైతే గడిచిపోయింది. సరే, ప్రపోజల్ తీసుకొని మీ లైఫ్లోకి ఎవరో కొత్త వ్యక్తి రాబోతున్నారు కొంతమందికి. కొంతమంది మరి కొత్త వ్యక్తి వచ్చి ప్రపోజల్ ఇచ్చినప్పటికి కూడా యాక్సెప్ట్ చేస్తారా అంటే చేస్తారు కొంతమంది, కొంతమంది చేయరు. కొంతమంది అయితే యాక్సెప్ట్ చేస్తారు, ప్రపోజ్ చేస్తారు, మాట్లాడుకుంటారు, కొత్త పరిచయాలు ఉన్నాయి, పాత పరిచయాలు ఉన్నా కూడా దూరమైన వాళ్ళు దగ్గర అవుతారు, దగ్గరైన వాళ్ళు కూడా ఏదో మాట మాట కలుపుకుంటారు, ఏదో ఫ్రెండ్స్ వలన, ఏదో ఎక్కడ చుట్టాల వలన, ఫ్రెండ్స్ వలన, ఫంక్షన్ల వలన ఎక్కడో ఒకడ అక్కడ కలుసుకుంటారండి. ఓకేనా అండి? ఓకే. ఫ్యామిలీస్గా ఉండి హానెస్ట్గా నిజంగా నిజాయితీగా ఇష్టపడే వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న విడిపోయిన వారు, దూరం అయిపోయిన వాళ్ళు దగ్గర అవుతారని చెప్పారు కదా. వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారంటే వాళ్ళ సిచ్యువేషన్ థర్డ్ పార్టీ రిలేషన్షిప్ అయితే అది తాత్కాలికమే అని చెప్పాను కదండి.
ఒకటి టెంపరేచర్ అంటే కొంతమందికి చాలా అంటే చాలా ఓవర్ థింక్ బాగా ఆలోచిస్తున్నారు, బాగా ఓవర్ థింక్ చేస్తున్నారు. మీరు నిజంగా మీ కాటి వరకు, మీరు కాటిలో కలిసేంత వరకు, మీ ఒంట్లో కంట్లో ఊపిరి ఉన్నంత వరకు మీతో జంటగా, ముసలి వాళ్ళైనా పర్వాలేదు, మీతో జంటగా అయితే కారం మెతుకులతోటైనా సరే, ఒక గ్లాస్ గంజి దాగైనా సరే మీతో గడిపిన క్షణాలను గుర్తు చేసుకుంటూ గడపాలి అని అయితే, మీతో ఉండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్న వాళ్ళు, మీకోసం వెయిట్ చేసే వాళ్ళైతే ఉన్నారండి. మీరైతే మర్చిపోకండి, ఓకేనా? కొంతమంది అయితే నో కాంటాక్ట్ అది 2 క్యారెక్టర్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, మనీ మైండెడ్ వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఫ్యామిలీస్లో ఉన్న వాళ్ళు, కొంతమందికి మ్యారేజ్ కొత్తగా పెళ్ళైన వాళ్ళు కనిపిస్తున్నారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు చాలా ఇంప్రెస్ అవుతున్నారు, చాలా చాలా హ్యాపీగా ఉండబోతున్నారు, మంచి సెలబ్రేషన్స్ చేసుకోబోతున్నారు. కొంతమందికి కొత్తగా లవ్ మ్యారేజ్లు, అరేంజ్ మ్యారేజ్లు ఎవరైనా చేసుకోవాలనుకుంటే మంచి మ్యారేజ్లు, ఇంకా ఏమైనా అంటే ఏదైనా పెళ్ళైన వాళ్ళైతే ఎక్కువగా కనిపిస్తున్నారు ఇందులో. వాస్తవానికి మ్యారేజ్ పర్సన్స్ ఎక్కువగా ఉన్నారండి ఇందులో. పెళ్ళి కాని వారికంటే పెళ్ళైన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అందులో సెకండ్ మ్యారేజ్ వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. అదర్ రిలేషన్షిప్ ఉన్న వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు. మళ్ళీ ఇంప్రెస్ అంటే మిమ్మల్ని ఇంప్రెస్ చేస్తున్నారు. ఇక్కడ ఇంప్రెస్ అయ్యారు, ఆల్రెడీ మీరు ఇంప్రెస్ అయిపోయారు వాళ్ళ ప్రేమలో మొత్తం. ఎట్లా అంటే ప్రేమతో, వాళ్ళ ప్రేమతో అన్ని రకాలుగా ఇక నటించారు. కొంతమందికి అయితే నటించారు, ప్రేమ ఉన్నట్టు నటించారు, జీవించారు, అందులోనే నిమగ్నం అయిపోయారు, ఇంప్రెస్ అయిపోయారు. మీరు నిజంగా వాళ్ళ ప్రేమలో పడిపోయారు. ఒక్కోసారి ఎలా ఉండాలో ఆలోచిస్తున్నారు. మరి ప్రేమ అది నిజమా అబద్ధమా అనేది నిజంగా తేల్చుకోలేని సందిగ్ధంలో ఉండిపోయారండి. మీకైతే అర్థం కావట్లేదు, నిజమైన ప్రేమనా అబద్ధమా అసలు తేల్చుకోలేకపోతున్నారు. నిజంగానే మీరు సంతోషంగా అయితే ఉన్నారు, సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయి. కొందరికైతే మ్యారేజ్లు జరగబోతున్నాయి, అదర్ రిలేషన్షిప్లు ఉన్నాయి, కొంతమంది కలవబోతున్నారు, సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. కొంతమంది థర్డ్ పార్టీ రిలేషన్షిప్ కానీ ఫ్యామిలీస్లో ఉన్నవారు కూడా నిజంగా మిమ్మల్ని సోషల్ మీడియాలో స్పై చేస్తున్నారు. ఇంకా వన్స్ స్పై చేస్తున్నారు మిమ్మల్ని, సంతోషంగా ఉంటున్నారు. అంటే స్పై అంటే ఇప్పుడు సోషల్ మీడియా అంటే ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, మోజ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఫొటోస్ కావచ్చు, ఇవన్నీ కాకపోతే మీ ఇద్దరి మధ్యలో ఉన్న స్వీట్ మెమరీస్ కావచ్చు, మీరు గడిపిన క్షణాలు కావచ్చు, తిరిగిన ప్లేసులు కావచ్చు, ఏవైనా కావచ్చు, ఎటైనా వెళ్ళిన మాటలు కావచ్చు, ఫోన్లో మాట్లాడుకున్న మాటలు కావచ్చు, మాట్లాడుకున్న మాటలైనా కావచ్చు, వాళ్ళ మనసులో చాలా చిత్రీకరించిపోయాయి. అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. అవన్నీ గుర్తు చేసుకుంటూ తనను తాను మైమర్చిపోతున్నారు. ఎంతమంది ఉన్నా కానీ అన్నిటినీ ఎన్ని అవకాశాలు ఉన్నా అన్ని అవకాశాలు వదులుకొని మీరే తన సోల్మేట్ అయితే అనుకున్నారు, మీరే తన బంధం బంధుత్వం అని అయితే అనుకున్నారు, అన్నీ అనుకున్నారు. కొందరైతే ఎన్ని అవకాశాలు వచ్చినా అన్ని అవకాశాలను వదులుకొని విచ్చలవిడిగా ఎవరు పడితే వారితో నువ్వు కాకపోతే నేను, నేను కాకపోతే నువ్వు అని తిరిగే వాళ్ళు కూడా ఉన్నారు. కొందరు మీరే ప్రపంచం అనుకుంటున్నారు. అన్కండిషన్ లవ్లో ఉన్నవారు కూడా ఉన్నారు. బొడమ్ ఆఫ్ the deck అయితే చూపిస్తాను మీకు. బొడమ్ ఆఫ్ the deck చూడండి, ప్రపోజల్ అయితే వచ్చింది. కొత్తగా ఎవరో ప్రపోజల్ అయితే ఉందండి. అన్కండిషన్ లవ్ ఉంది, అర్థం చేసుకోండి. చాలా మందికి ఇది బాగా చాలా బాగా దూరమైన వాళ్ళు దగ్గర అవుతారు. సూపర్ ప్రేమ, సూపర్ లవ్. ఇంతకు మించి నేను ఇంకా ఏమి చెప్పాలో నాకు అర్థమైతే లేదు. ఓకేనా? మంచి ప్రపోజల్ ఉంది, మంచి ఆఫర్ ఉంది, మంచి స్టార్ అండి. నిజంగా చూడండి, ఈక్వల్ డేక్ అంటే కొత్తగా అంటే ఎవరైనా అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే లేదు. అంటే తల్లిదండ్రులు ఉండొచ్చు, భార్య ఉండొచ్చు, అదర్ రిలేషన్షిప్ ఏదైనా అన్న చెల్లి ఏవైనా బంధుత్వాలు ఉంటే ఇప్పుడు తల్లిదండ్రికి కానీ భార్యకి కానీ సమానమైన హక్కును ఇవ్వాలని అనుకుంటున్నారండి. ఓకేనా? ఓకే, అంతా మంచిగా జరుగుతుంది. మరి మనం ఏంజల్ కార్డ్స్ని అయితే అడుగుదాం. ఇప్పటివరకు అయితే మనం చెప్పింది ఓకే. ఏంజల్ కార్డ్స్ని అయితే మనం తీసుకోవాలి, అడగాలి. ఇదైతే మనం రోజు చేసే పని. Okay, please universe, angel, gratitude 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 gratitude, angel gratitude, please angel gratitude gratitude. మీరు ఇవ్వబోయే మెసేజ్ ఏంటి మా యూనివర్స్కి కరెక్ట్గా ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please universe, gratitude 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 gratitude. Okay అండి, నేను మధ్యలో నుంచి తీస్తున్నాను. అబండెన్స్, ఓకేనా అండి? గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అంటే మీకు ఇంకా ఏదో తెలుసు, భగవంతుడు ఇంకా ఏదో మీకు ఇంకా మంచి తెలియచేసేట్టున్నాయట. ఎస్, ఓకేనండి, ఎంత బాగొచ్చింది. లుక్ ఫ్రమ్ సింగ్ అంటే మీరు ఏదైతే చూస్తున్నారో అది నిజమే. మీరు ఇంకా చూసేటివి చాలా ఉన్నాయి, ఏది చూస్తున్నారో అది నిజమే అనుకోండి. ఫర్గివ్నెస్, ఇంకా మీకు ఏదో భగవంతుడు చాలా ఏమో ఇవ్వబోతున్నారు, మరి ఏమి ఇస్తారో భగవంతుడికి తెలియాలి. ఓకేనా?
ప్రాక్టికల్గా రీసొల్యూషన్ అంటే మీకు మంచి సొల్యూషన్ దొరికిందంట ఏదో. ఓకేనా? సక్సెస్, ఇంతకంటే మంచిది ఇంకా ఏమీ రాదు. చాలా లక్కీ అండి ఈరోజు ఎవరో కానీ చాలా అదృష్టవంతులు. ఎవరైతే ఈ వీడియో ముందుగా చూస్తారో గలైతే బాగా అదృష్టవంతులండి. ఓకే, ప్లీజ్ మనం అయితే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు, సపరేషన్లో ఉన్నవారు నంబర్ బ్లాక్ చేసి ఏంది కొంచెం మంచి రోజులు ఎవరికైతే రావాలనుకుంటున్నారో వాళ్ళకైతే టైం అయితే చూద్దాం. ఓకేనా? Okay, no thinking and but they change will be positive and interested. అంటే మీరు ఏదైతే థింకింగ్ చేస్తున్నారో, అంటే బ్యాడ్ వర్డ్స్ ఏమైనా ఉంటే థింక్ చేయకండి. Will be positive thinkings అంట. ఓకే, I beginning 20 days పట్టచ్చు, 20 మంత్స్ పట్టచ్చు, 20 వీక్స్ పట్టచ్చు. ఓకేనా? సెప్టెంబర్ నెక్స్ట్ వీక్ పట్టచ్చు, నెక్స్ట్ ఫ్రైడే కావచ్చు. ఓకేనా అండి? ఇదండి. ఓకే, మీరు ఇంకా ఏం తెలుసుకోవాలి? ఏబిసిడీలు అంటే ఏంది? లెటర్స్ ఫస్ట్ నేను డయల్ చేస్తా, తర్వాత లెటర్స్ ఇస్తా. ఏంజల్ నెంబర్ ఎవరికి వచ్చిందో వాళ్ళు దయచేసి కామెంట్లో పెట్టండి. కామెంట్లో పెట్టుర్రి, చెప్తా ఎవరి లైఫ్ ఎట్లుంటుందో. మీరు ఈ ఏంజల్ నెంబర్ ఎవరికి వస్తే గాలు జరంతా కామెంట్లో పెడితే మంచిది, మీకే మంచి జరుగుతుందండి. ఓకేనా? 3 వచ్చింది, 5 వచ్చింది. ఓకే, మళ్ళీ 3 వచ్చింది, 4 వచ్చింది, ఇగో 5 వచ్చిందండి, ఇగో 4 వచ్చిందండి. 4 3 టైమ్స్ ఎవరికి వచ్చిందో వాళ్ళు పెట్టుర్రి. 5 3 టైమ్స్ ఎవరికి వచ్చిందో వాళ్ళు పెట్టుర్రి. మళ్ళీ 5 5 3 టైమ్స్ వచ్చింది. చూడండి, 6 వచ్చింది. చూడండి, 2 వచ్చింది, 5 వచ్చింది, 4 వచ్చింది, 4 వచ్చింది, 4 5 వచ్చింది, సారీ 4 వచ్చింది, 6 5 5 3 3 5 2 5 3 3 5 5 3 3 3 3 3 టైమ్స్ వచ్చింది. అక్షరాలు పెట్టుర్రి. 6 5 వచ్చింది. ఓకేనా? నేను లెటర్స్ తీస్తా.
మీకు ఏ లెటర్ ఎక్కువ మీ ఇందులో ఎవరికి ఈ వీడియో వర్తిస్తుంది అంటే ఈ లెటర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు వర్తిస్తుందండి. ఓకేనా? ఓకే అండి. ఓకే, చూద్దాం. ఈ letters V, S, L, C, X, F, sorry F, K, K, H, N, G, M, Q, D, U, W, O, R, A. ఓకేనండి, ఈ లెటర్స్ వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. ఏంజల్ నెంబర్ వచ్చిన వాళ్ళు, లెటర్స్ వచ్చిన వాళ్ళు మీరైతే నాకు కామెంట్లో పెట్టండి, మీకు ఎంతవరకు మంచి జరుగుతుందో చెప్తాను. ఓకేనా? మీకు అప్పుడు దానికి కామెంట్ పెట్టిన దానికైతే డబ్బులు ఏం అడగనండి. మీరు కామెంట్స్ ఎవరైతే పెడతారో వాళ్ళకి మనీ ఉండదు. ఏంజల్ నెంబర్ని బట్టి మీకు ఏం మంచిగా చెడా చెప్తా. ఓకే, ప్లీజ్ డివైన్, ప్లీజ్. నా చేతైతే కదులుతలేదు, సరిగ్గా చూడండి మీరు. Please pendulum, please. Curiosity, psoriasis, zodiacs, water element, crystal, positive thinkings. నా ఫింగర్ కదులుతలేదు, చూసుకోండి మంచిగా. ఎస్ వచ్చింది. ఓకేనా? ఎస్ వచ్చింది, అంతా మంచిగా జరుగుతుందండి. ఓకే అండి, ఇంతవరకు నా వీడియోను ఆదరించి అందరూ చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. ఆ పరమశివయ్య ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. మళ్ళీ కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.